అన్న తమ్ముళ్ళు ఎవరిల్లు ఎత్తులో ఉండాలి? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఒక ఒక స్థలంలో ఒక ఎగ్జాంపుల్ ఒక ఇల్లు స్థలాలు పంచినప్పుడు మా ఇల్లు ఎత్తు ఉండాలి, మాది ఎత్తు హైట్ ఉండాలి, అన్నది ఎక్కువ ఉండాలి, తమ్ముడు తక్కువ ఉండాలని ఈ విధంగా చూస్తూ ఉంటుంటారు. పక్క పక్కనే అటాచ్ చేసి అటాచ్ చేసుకొని ఒక ఇల్లు ఎత్తు కిందికి అనేది ఈ విధంగా చేస్తూ ఉంటారన్నమాట. అది ఎంతవరకు ఉండాలి అనేది మనం ఒకసారి ఇక్కడ గమనిస్తే, జనరల్లీ ఇదొక ఇదొక స్థలము, దీంట్లో ఇదొక ఇల్లు అనుకుంటే మళ్ళీ ఇదొక ఇదొక స్థలం, ఇక్కడ ఒక ఇల్లు కట్టినారు, ఇక్కడ ఒక ఇల్లు ఉంది అనుకుంటే, ఇది ఎత్తు ఉండాలా, ఇది ఎత్తు ఉండాలా, ఇది తూర్పు, ఇది పడమర, ఉత్తరం, దక్షిణం అనుకుంటే ఏది ఎక్కువ ఉండాలి, ఏది ఎక్కువ హైట్ ఉండాలి, ఏది ఎక్కువ తగ- తక్కువ ఉండాలి అన్నప్పుడు ఇక్కడ మనం గమనిస్తే రెండు కాంపౌండ్ వాల్ సపరేట్ ఉంది. ఈ రెండు కాంపౌండ్ వాల్ ఏదైతే సపరేట్ ఉంది అన్ అయితే ఈ compound wall separate compound wall ఏదైతే పెట్టుకుంటే ఎవ్వరింటికి ఏది సంబంధం ఉండదు. ఎవరు ఎత్తు పెట్టుకున్నా ఎవరు తక్కువ ఉన్నా అంటే హైట్ ఏది ఉన్నా ఏది తక్కువ ఉన్నా సంబంధం ఉండదు. అన్న ఎత్తు ఉండాలి, తమ్ముడు తక్కువ ఉండాలి అన్నప్పుడు అది వేరే. ఏది ఒకటే కాంపౌండ్ అది వేరే ఉంటుంది. దీనికి సంబంధించింది ఒక కాంపౌండ్ వాల్ సపరేట్ ఉన్నప్పుడు ఎత్తు దాని గురించి చూస్తే ఎవ్వరు ఎంత ఎత్తునా ఉండొచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఇది ఈస్ట్ అయితే తమ్ముడు ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ బ్రదర్ అన్న ఉన్నాడు అనుకుంటే ఇది ఓకే. దీనికి ఈ బిల్లు స్థలం అమ్ముకొని వెళ్తారు, వేరే వాళ్ళు వస్తారు ఇక్కడికి. వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా అంత అట్లనే ఉండాలనా అంటే వాళ్ళు హైట్ కడుతుండొచ్చు. ఎగ్జాంపుల్ వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్ అన్న గ్రౌండ్ ఫ్లోరే కట్టొచ్చు. వీళ్ళు వేరే స్థలం వేరే వాళ్ళకి అమ్ముకున్నప్పుడు వాళ్ళు సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్తుండొచ్చు. ఇప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ మనం కాంపౌండ్ వాల్ ఏదైతే ఏర్పాటు చేస్తామో, ఈ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయ చేసినప్పుడు ఏ పక్క వారి దోషాలు అనేది ఇది ప్రొటెక్ట్ చేయడానికి కారణం అవుతుంది. అందుకనే మనం కాంపౌండ్ వాల్కి ఇంత ప్రయారిటీ ఇస్తాము. కాంపౌండ్ వాల్ ఇద్దరు కాంపౌండ్ వాల్ సపరేట్ ఉంది అనుకుంటే అసలు దాని దోషాలు ఏది ఉండదు. గమనించండి, ఎవరు హైట్ అని ఉండొచ్చు, ఎవరు తక్కువనైనా ఉండొచ్చు. అన్నది కిందికి ఉంది, ఆ తమ్ముడు సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళారు అన్నప్పుడు అలాంటిది ఏమీ ఉండదు. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకున్నారు అని నేను భావిస్తున్నాను. ఇంకా మీరు ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే సరిపోతుంది. లేదు మీరు ఇంకా ఇలాంటిది మీకు ఉంది అనుకుంటే దానికి సంబంధించిన ప్లాన్ కానీ లేదంటే వీడియో కానీ తీసి నాకు వాట్సాప్లో పంపించిన నేను దానికి సంబంధించినది మీకేమున్నదో మీకు క్లారిఫికేషన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనము కొంతమంది అడిగిన మేము ప్లాన్ కూడా చేస్తామంటే మేము ప్లాన్ కూడా చేస్తామండి. మీరు సైట్‌కి సంబంధించిన కొలతలు, అలాగే మీ లొకేషన్, సైట్‌కి సంబంధించిన లొకేషను, ఆ సైట్‌కి సంబంధించిన కొలతలు, అదేవిధంగా మీ ఇంట్లో అందరి జన్మ నక్షత్రాలు, నామ నక్షత్రాలు, ఇవన్నీ డీటెయిల్స్ అనేది మాకు పంపిస్తే మీకు దానికి సంబంధించిన ఆయాది కొలతతో పాటు మీ ప్లాన్ ఏ విధంగా వస్తుంది, స్థల కొలతలు నిర్ణయం అయిన తర్వాత మన ఇల్లు ఎంత కొలతతోటి కట్టుకోవచ్చు అని మీతో మాట్లాడిన తర్వాత ఆ ప్లాన్ ఏ విధంగా వస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. మీకు ప్లాన్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా మేము సైట్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది. మీరు కావాలి అనుకుంటే సైట్ విజిట్ కూడా చేస్తాము. ఈ విధంగా ఉంటుంది. మీరు నేను చెప్పిన వీడియోది ఇప్పుడు మీకు చెప్పిన డీటెయిల్స్ అనేది వీడియోకి సంబంధించిన ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి కూడా అడగవచ్చు. నా కంటెంట్ మీకు నచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ Santosh Kumar. Thank you.